ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నువ్వు ఎన్నాళ్ళగానో కలలు కంటున్న నీ సొంత ఇంటి కల నేను నిజం చేయబోతున్నాను బిడ్డ. దానికోసం పరిష్కారంతో పాటు ఒక మంత్రాన్ని కూడా నీతో చెప్పబోతున్నాను బిడ్డ. ఇప్పుడు నీ బాబా చెప్పబోయే ఈ మంత్రం చదవడం పూర్తయ్యేలోపే నీ కోరిక నెరవేరేందుకు నీకు మంచి మార్గం చూపెడతాను. ఎంతలే అనుకోకుండా వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? ప్రతిరోజు నా ముందు కూర్చొని ఇలా బాధపడుతున్నావు కదమ్మా, కనీసం మాకు ఉండటానికి సొంత ఇల్లు కూడా లేదు కదా, ఎన్నాళ్ళుగా ఇలా అద్దె ఇళ్లలో ఇబ్బందిగా బ్రతకాలి, ఇంకా ఎన్నాళ్ళు ఇలా అద్దెలు కడుతూ బతకాలి, ఎంతో కాలంగా ఎంత ప్రయత్నించినా కూడా సొంత ఇంటి కల అనేది నెరవేరడం లేదు తండ్రి. అందరూ సొంత ఇల్లు కట్టుకొని అద్దె ఇళ్లలో నుంచి వాళ్ళ సొంత ఇంటికి చేరుకొని చాలా ఆనందంగా జీవిస్తున్నారు. అందరూ కూడా సంతోషంగా వాళ్ళ బంధుమిత్ర పరివారంతో వాళ్ళ గృహప్రవేశం చేసుకుంటూ సంతోషంగా గడుపుతున్నారు. మాకు అలాంటి రోజు ఎప్పుడొస్తుంది బాబా? ఎప్పుడు మా కల నెరవేరుతుంది? మేము మా బంధుమిత్ర పరివారంతో ఎప్పుడు సంతోషంగా మా గృహప్రవేశం చేస్తావు అని అడుగుతున్నావు కదమ్మా. మేమంటూ ఒక సొంత ఇల్లు కట్టుకున్నాము, సొంత ఇంటిలో అడుగు పెడుతున్నాము అని అందరికీ చెప్పుకునే రోజు అనేది మా జీవితంలో వస్తుందా బాబా? మా జీవితానికి సొంత ఇంటి కల నెరవేర్చుకునే ఒక రోజంటూ మాకు వస్తుందా? ఇదే కదా తల్లి నీ బాధ, ఇలాగే కదా నువ్వు ప్రతిరోజు నా దగ్గర ప్రార్థనలు పెడుతున్నావు. తల్లి, నీ కల నెరవేరే రోజు వచ్చేసిందమ్మా. అది ఎలా నెరవేరుతుంది అనే విషయాన్ని పూర్తిగా నీతో వివరిస్తాను. అశ్రద్ధ చేయకుండా నీ చెవి పెట్టి పూర్తిగా వినిబిడ్డ. పూర్తి భక్తి శ్రద్ధలతో నేను చెప్పిన విధంగా చెయ్యి. నీ సొంత ఇంట్లోకి త్వరలోనే నువ్వు అడుగు పెట్టబోతున్నావు. నీకు ఒక అద్భుతమైన మంత్రం అలాగే చక్కటి పరిష్కారం నీకు ఇస్తున్నానమ్మా. అద్భుతమైన మంత్రాన్ని అలాగే నీకు చక్కటి పరిష్కారాన్ని చెప్తున్నాను. దాన్ని విని శ్రద్ధగా రాసుకొని దాన్ని ఆచరించావు అంటే ఖచ్చితంగా నీ సొంత ఇంటి కల నెరవేరుతుంది బిడ్డ. అందుకోసమైన చక్కటి ఫలితాలు కూడా నువ్వు అందుకుంటావు. ముందుగా ఆ శక్తివంతమైన మంత్రాన్ని చెబుతాను, ఒక స్క్రీన్ షాట్ తీసుకొని చెప్పుకో బిడ్డ. ఓం క్లీం లం మనోభీష్ట ఫలప్రదాయ నమః. ఓం క్లీం లం మనోభీష్ట ఫలప్రదాయ నమః. ఈ మంత్రాన్ని తల్లి ప్రతిరోజు 108 సార్లు జపించు. ఇలా రోజుకు 108 సార్లు చొప్పున 61 రోజు ఎర్ర ఒత్తులతో దీపం వెలిగించి ఈ మంత్రాన్ని 108 సార్లు చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా నువ్వు మంచి ఫలితాన్ని పొందుతావు బిడ్డ. నీ సొంత ఇంటి కల నెరవేర్చుకునే మంచి ఫలితాల్ని నువ్వు, మంచి శుభవార్తల్ని నువ్వు వింటావు. కాబట్టి తప్పకుండా 61 రోజుల పాటు ఈ మంత్రాన్ని 108 సార్లు జపించి నీ సొంత ఇంటి కల నెరవేర్చుకునే ఆశను నేను తీర్చబోతున్నాను తల్లి. ఖచ్చితంగా ప్రయత్నించి చూడు తల్లి. 61 రోజుల పాటు మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించి 10 రోజులకు ఒకసారి మట్టి ప్రమిదను మార్చుకుంటూ దీపాన్ని వెలిగించినట్లయితే తప్పకుండా నీ మనసులో ఉన్నటువంటి సొంత ఇంటి కల అనేది నెరవేరుతుంది తల్లి. ఈ ఎర్ర ఒత్తులతో దీపంతో పాటు పైన చెప్పిన ఆ నామస్మరణాన్ని నువ్వు 61 రోజులు 108 సార్లు జపించుకుంటూ ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని కూడా ఈ 61 రోజులలో 7 గురువారాలు వస్తాయి. ఆ 7 గురువారాలలో తప్పకుండా చెయ్యమ్మా, నీ సొంత ఇంటి కల తప్పకుండా నెరవేరుతుంది. ఆ 61 రోజులలో వచ్చేటువంటి 7 గురువారాలు కూడా శంకు పూలను, అలాగే వారాహి మూలికలను, అనగా ఎర్ర పుష్పాలను, దాసాని పువ్వు అలాంటివి వాటిని, అలాగే 7 గోరింటాకు ఆకులను, ఈ మూడింటిని కలిపి బాబా గుడిలో ఉన్నటువంటి దుని చుట్టూ తిరుగుతూ నీ మనసులోని కోరికను, నీ సొంత ఇంటి కలను, అనగా నీ మనసులోని కోరిక దానినే నువ్వు సంకల్పంగా చేసుకొని పదే పదే చెప్పుకుంటూ దుని చుట్టూ తిరుగుతూ ఈ 3 రకాల పుష్పాలను దునిలో సమర్పించు. 2 రకాల పుష్పాలు, అలాగే గోరింటాకు ఆకులు, ఈ మూడింటిని దునిలో సమర్పించి నీ సంకల్పాన్ని గట్టిగా బాబాతో చెప్పుకొని ఈ పరిహారాన్ని చేసినట్లయితే అతి త్వరలో నీ సొంత ఇంటి కల అనేది తప్పకుండా నెరవేరుతుంది తల్లి. ఆనందంతో నీ సొంత ఇంటి కల నెరవేరిన రోజున నువ్వు గృహప్రవేశం చేసే రోజు ఖచ్చితంగా నీ గృహప్రవేశ ఆహ్వాన పత్రిక నాకు కూడా తెలియపరచమ్మా. తప్పకుండా నేను కూడా నీ గృహప్రవేశ ఆహ్వానానికి వచ్చి నీ సొంత ఇంటి కలను నువ్వు నెరవేర్చుకున్న నీ కళ్ళల్లో ఆనందాన్ని చూసి నా ఆశీస్సులు కూడా నీకు అందజేస్తాను బిడ్డ. ఈ విధంగా బాబాగారు మన సొంత ఇంటి కలను, మన కళ్ళల్లో ఆనందాన్ని చూస్తూ మన ఇంటికి స్వయంగా వచ్చి మనల్ని ఆశీర్వదించి మన ఇల్లు ఎప్పుడు కలకల్లాడేలా ఆశీర్వదిస్తాను అంటే మనకంతకంటే ఆనందం ఇంకేముంటుందండి. తప్పకుండా మీరు ఈ పరిహారాన్ని మంత్రాన్ని చేసుకొని మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకొని బాబాని మీ ఇంటికి ఆహ్వానించి ఆశీర్వాదాన్ని పొందండి.
బిడ్డా, శ్రద్ధ సబూరితో ఎప్పుడైతే నన్ను పూర్తిగా నమ్మి నన్ను పూజిస్తావో ఆ రోజు తప్పకుండా నా ఆశీర్వాదం అలాగే నా తోడు అండ అన్నీ నీకు ఉంటాయమ్మా. అది అండి బాబాగారు చెప్పేటువంటి పరిష్కారం అలాగే మంత్రం. ఎవరైనా సరే సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికే అడ్డంకులు వచ్చి ఆగిపోతున్నాయని బాధపడుతున్న వారందరూ కూడా ఈ మంత్రాన్ని పరిష్కారాన్ని చెప్పుకొని చేసుకొని తప్పకుండా వారి కోరికలను తీర్చుకొని బాబా ఆశీర్వాదాన్ని పూర్తిగా పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.